నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం బీరకాయ పచ్చడితో నేను మీ ముందుకు వచ్చేసాను. దీన్ని ముందు మనం ప్రిపేర్ చేసుకోవాలంటే మన దగ్గర ఉండాల్సింది ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ మనం ప్రిపేర్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకోవాలి. బాండిలో నీరు మొత్తం ఆవిరి అయిపోయిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడయ్యేంత వరకు వెయిట్ చేసి, వేడైన తర్వాత సైడ్ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలో నీరు మొత్తం పోయేంత వరకు మనం కాసేపు అలా అలా ఉడకనించి అలా అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంతోపాటు మనం కట్ చేసుకున్న బీరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ కట్ చేసుకొని సైడ్ పెట్టుకుంటాం కదా ముందే, సో ఆ బీరకాయలు యాడ్ చేసుకొని దాన్ని అలా అలా కలిపేసి దాంతోపాటు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దాంతోపాటు చింతపండు, చింతపండుతో పాటు ఉప్పు, పసుపు వేసిన తర్వాత ఈ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అండ్ గాయస్, మీకు ఒక చిన్న చిట్కా ఏంటంటే, నేను ఫస్ట్లో కొత్తిమీర చూపించాను కదా, ఇప్పుడు ఎందుకు యాడ్ చేయట్లేదు అంటే కొత్తిమీర పైన చిన్న చిన్న గుడ్లు ఉంటాయంట, నేను చాలా చూసాను అది. సో నా ప్రేక్షకులకి మీకు కూడా చెప్తున్నా, మీరు అలా యూజ్ చేయకండి, పొట్టలో వెళ్ళి మనకు హెల్త్ డిసీజెస్ వస్తాయంటే. లాస్ట్లో తాలింపులో మీకు చూపిస్తాను కొత్తిమీర అప్పుడు ఎలా యూజ్ చేయాలో. దాని తర్వాత మధ్యలో మధ్యలో మనం చెక్ చేస్తూ ఉండాలి, మాడిపోతుంది. అండ్ ఎలాగో లో ఫ్లేమ్లో వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, మాడిపోదు, కానీ సేఫ్ సైడ్కి చూస్తూ ఉండాలి. అలా మొత్తం మంచిగా కుక్ అయిన తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ప్లేట్లో పెట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. కాసేపు అలా చల్లారినివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని అది సైడ్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి 2 స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. 2 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత దాంతోపాటు మనం తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలతో పాటు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత కాసేపు అలా వేగనివ్వాలి. మంచిగా వేగిన తర్వాత ఇంగువ యాడ్ చేసుకొని మనం సైడ్కి దంచి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కూడా మంచిగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు వేసుకోవాలి. మీరు అనొచ్చు, వీడేంది కొత్తిమీర యూస్ చేయకూడదు ఇప్పుడు యూస్ చేయాలని అంటున్నాడు అది ఇదని. అందరు లాస్ట్కి కొత్తిమీర పచ్చిగా వేసుకుంటారు, అలా వేసుకోకూడదు. దానిపైన ఎగ్స్ ఉంటాయి, అది ముందే చెప్పాను, దానివల్ల హెల్త్ బొక్కలు అంతా పడుతుందని. సో అలా బొక్కలు మనకు పడకూడదు అంటే ఇప్పుడే మంచిగా వాష్ చేసుకొని ఇందులో వేసేయాలి. ఆ హీట్తో అదంతా జంప్స్ చచ్చిపోతాయి. సో అదంతా మంచిగా వేగిన తర్వాత కొత్తిమీర అదంతా తర్వాత మన సైడ్కి మిక్సీ పట్టుకున్న చట్నీ ఇందులో వేసేసి కాసేపు అలా వేగనివ్వాలి. మంచిగా వేగిందో లేదో మనం చూసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక్కొక్కసారి సాల్ట్ తక్కువ అవుతుంది, నాకు తక్కువ అయింది నేను యాడ్ చేసుకున్నాను, మీకు కూడా తక్కువ అయితే మీరు వేసుకోండి. అదే మంచిగా వేగిన తర్వాత కాసేపు చూసి బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతే, వెరీ సింపుల్. ఇలాంటి ఈజీ ఈజీ వంటకాలు మీరు మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Easy vantaluu వన్ మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి మీ సంతోషాలు నాతో పంచుకోండి అబ్బా. ఏదైనా ఒక ట్రై చేసి నేను ఇది చేశాను రమ్మయ్యగా అది ఇది అని చెప్పి ఏం చేయరు మీరు.